దేవి.
స్వామి,
కష్టములెట్లున్నను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించింది. చూడు ఈ వారణాసి.
ధన్యులం స్వామి, ధన్యులం.
భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి. స్వర్ణదీతట సంవాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి దేవి ఈ వారణాసి
స్వామి, ఈ వారణాసి
పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ
కాశీ విశ్వనాథ, ఈనాటికి నీ దర్శన భాగ్యం స్వామి. హే చంద్రచూడ మదనాంతక శూలపాణి, తానే గిరీశ గిరిజేశ మహేశ శంభో, హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళి, భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప, నమో భూతనాథ నమో దేవదేవా, నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. భవవేదసార సదా నిర్వికార, ఆ ఆ ఆ
హరహర మహాదేవ శంభో.
భవవేదసార సదా నిర్వికార, జగలెల్ల ప్రోవా ప్రభు నీవే కావా, జగలెల్ల ప్రోవా ప్రభు నీవే కావా, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ నమో దేవదేవా, నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ.
ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో.
సదా సుప్రకాశ మహాపాపనాశ, ఆ ఆ ఆ ఆ ఆ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో
శివాయ.
శంభో. నమ శివాయ. నమ శివాయ. హర హర మహదేవ హర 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 మహదేవ హరో హర హర మహదేవ. ఓం నమ శివాయ, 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 నమ శివాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ.
హరిశ్చంద్ర, ఇంకనూ ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండెదవు రమ్ము. అలయక అలయక గూడు గోపురముల నిలుచు అప్పు మాట తలపవు చేరువయ్యను కదా. గడువంచు రవంతయే నీలో తలపవు. నా ప్రయాసము వృధాయగుచున్నది. ఎల్లబెట్టుమా పెలుచనమా రుణము ఎగవేయదలంచిన నేను పోయదా. ఆ ఆ ఆ
నక్షత్రేశ్వర, ఎగవేయవలయనన్న ఇంత కష్టములకి ఎలా యోచితనయ్యా? తొందరపడకుమయ్యా, తొందరపడకుము.
సొమ్మివ్వవలసిన వాడవు నీవు తొందరపడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడవలదు తొందరపడవలదని నీతులు చెప్పుతున్నావా? బాగు బాగు, అన్నిటికును కాలు చాచిన నీకేమి తొందరయ్యా, నీకేమి తొందర? పుట్టెడు నప్పుతోడ తలముగతివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుంగదిల్తయును. ప్రొద్దున నీ ముఖమింత చూచిన పుట్టదు అన్నము. అవ్వ, మునిగిపోక ఇంకేమిటి? దీపముండగా నెట్టన చక్కబెట్టుకొన నేరకపోయ గురుడు వెర్రి అయి. ఆ ఆ ఆ ఆ
అయ్యా నిష్ఠూరపు మాటలాడకమయ్యా, నిష్ఠూరపు మాటలాడకము.
హరిశ్చంద్ర, మాకు రావలసిన సొమ్ము నేను అడుగుట నిష్ఠురమాయన. నీ వడుగు కొన్న నలుబది దినములు నేటితో తీరుచున్నవే. ఇంతదనుక మాకిచ్చినదొక్క కాసైనను లేదు.
అవును దేవి,
ఇంకా ఈ చదవని మాకెట్లు నమ్మకముండును? అయినను ఇప్పుడు మాత్రము ఏ లీల సవరితో మారుణము, ఏ లీల సవరితో మారుణము, కొంపే గోడి ఏ ఇంత కూడే లేదు, ఏ లీల సవరితో మారుణము. ఏమిటికేత చంపెదవు పొమ్మి మీకు ఏనాటి బాకీలన్న నిన్ను కొట్టువాడెవడు? చిక్క మీకు మా జుట్టు
దేవి.
పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీద రచ్చ కీడ్ప్యోపగ రాజా. ఏ లీల సవరితో మారుణము.
అయ్యా పత్రములు సాక్ష్యములు ఎలా కావలేనయ్యా? నిశ్చస్థిరమైన నా వాకునకు అన్యదాత్మం ఎప్పటికీ సంభవింపదు కదా.
సంభవింపక ఇప్పటికీ చేసినది ఏమున్నదయ్యా?
నా ఎంచుకు యోచింపమయ్యా.
నాదేనా హరిశ్చంద్ర, అలాగైనా నేను యోచించి చెప్పునది కూడా గట్టిగా వినుము. నీకాతండది అప్పు పెట్టినది కానే కాదు, ఆ మౌని నిన్నే గైసాచి మఖార్థమిమనిన సొమ్మే కాని అద్దానికై నీ కన్నుంగవ దుమ్ము తల్లి ఇటా మున్నే రాజ్య సర్వస్వము చేకొన్నాడు. ఇక ఏటి ఎప్పు నిజము చిరుతిపయింతే కదా. ఆ
ఇంతియే కానీ నెల దినములో ఇచ్చదని ఆ మునితో చెప్పుకుంటేనే కదయ్యా.
లేదని నా మాటల నీవు సున్నయగం కాదే.
సచేతరంబుకు నా మానసం గొప్పదయ్యా.
నీ సత్యమే నీ కొంపకింతటి చేటూటకు మూలము. హరిశ్చంద్ర, ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుతున్నావా? జటిలైనే ననరాదు కాని నేను నీ సత్యం బె సత్యం బె సత్యం బె నీ కొంపకింతటి చేటౌటకు మూలము. ఇప్పటికినైనా మించిపోలేదు తీర్చుటకే నాటి రుణంబు మీద నిన తీరు నీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చిత్తనుచు చిత్తు తత్తనుచు చింతను బాసి బైరాగి వై. అట్లు కానిచో ఈ పట్టున ఇంత ధనము ఎట్లార్జింపగలవో చెప్పుము.
ఇది ఏమీను కాక బానిస వృత్తి. బానిస వృత్తికి పాల్పడి నిన్ను కొన్ని వారెవ్వను లే. కావున నా ఉపదేశ వాక్యములను అనుసరించి నీవి రుణబాధ నుండి తప్పించుకొనుము. మా గురువు గారితో నీ దురవస్థంతయు చెప్పి ఈ సొమ్ము వదలివేయ తెరంగొనరించదా. చెప్పుము, ఎలా నీకీ బాధయ్యా?
నా కంఠము కత్తిరించుచున్నను అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదు.
హరిశ్చంద్ర, నీ మేలుగోరి నేను ఇంత వచించద వినుము. పుట్టిన నాట నుండియు, పుట్టిన నాట నుండియు బొంకి ఎరుంగవు, అది నేనిరుంగుదు. ఇప్పట్టున కూడులేని దురవస్థలనుంటివిగానా. నీ మనోబెట్టటు తెంపు చేసుకొని నా ఉపదేశము ఆలకింపుము.
ఏమనయ్యా?
నే ఒట్టిడు గొందు ఏమనియా అసత్యమున గొప్పితి వాసు వచు పయేరికి రాజా.
అయ్యా నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతులా ఇవి నాయన?
అమ్మా చంద్రమతి, నీవు కూడా నీ పెనిమిటికి తగినట్లు దొరికినావమ్మా, తగినట్లు దొరికినావు. మీ విప్పచ్చరము తలంచి కరుణ మీ బాగుకై ఇంతగా నేనే మోహితముల్ వచించితి. మీకే లేని బాధ నాకా. మీ పెనిమిటి నీ వెటైన వినుమా గౌనేమి పోనేమి మీకే లేని బాధ నాక. సుస్నానమో జపమో తపమో సదనుష్ఠానం బుయో చూపుమా. అమ్మా చంద్రమతి, నా నీతులు మీరు విననక్కరలేదు.
ఏమి నాయనా?
ఊరకి అడ్డుపుల్ల వేసినట్లు కాదు. మాకు రావలసిన సొమ్ము గవ్వలతో గవ్వలతో కూడా లెక్కబెట్టి మాకు ఇప్పింపుము. నేను ఇంక క్షణమాగను. మీ మీద మొహమాటము చే నేను ఇంకనూ ఆలస్యం చేసినచో సహజముగా ముక్కోపి అయిన మా గురువు గారు నా గొంతు కొరకగమానరు. హరిశ్చంద్ర, నీ పెద్దరిమిక ఆలోచింపను. మా సొమ్ము గుమ్మరించి మరి నడువు.